రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటుపోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా.
Hi friends, welcome back to our channel Shiva maker. నేను మీ శివని. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి, మా ఇంటి దగ్గర అయితే ఒక చిన్న శివ టెంపుల్ అయితే ఉంది. టెంపుల్ చిన్నదైనా కానీ శివరాత్రి సంబరాలు అయితే అంగరంగ వైభవంగా చేశారు. ఎలా చేశారో ఒకసారి చూసేసేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చాలామందికి కాపీరైట్ క్లెయిమ్ వస్తుందేమో అని చెప్పేసి డౌట్ రావచ్చు. నేనైతే రాదేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి అన్ని సాంగ్స్ స్వయంగా వాళ్ళే పాడిన సాంగ్స్ అన్నమాట. డ్యాన్స్ కూడా వాళ్ళే పాడారు. సో ఒకసారి ఎలా ఉందో వీడియో అయితే మొత్తం స్కిప్ చేయకుండా ఎక్కడ చూసేసేయండి ఫ్రెండ్స్. మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు, మీరు శివరాత్రికి ఊర్లో ఉన్నారు కదా, టెంపుల్కి అయితే వెళ్ళారు, ఈ వీడియో ఎలా వచ్చింది అని డౌట్ రావచ్చు. ఈ వీడియోస్ అన్నీ టెంపుల్లో ఉన్నటువంటి అర్చకులు మాకైతే వీడియోస్ అన్నీ షేర్ చేశారు. అందువల్ల నేను మీ అందరికీ షేర్ చేయగలుగుతా ఉన్నానండి. సో టెంపుల్ యొక్క వీడియోస్ ఎలా ఉన్నాయో, అలాగే శివరాత్రి సంబరాలు ఎలా జరిగాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క చిన్న యూట్యూబర్ని మీ యొక్క పెద్ద మనసుతో సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే శివయ్య యొక్క ఆశీర్వాదాలు ఆశీస్సులు మీ అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you for watching my video. Bye bye friends. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇట్లు మీ శివ. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎక్కడ కంటిన్యూ అయితే చేసేసేయండి ఫ్రెండ్స్.
నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కవర్ధినే నమః. ఓం సాంబాయ నమః. ఓం మరాడాంబాయ నమః. ఓం మరుసుహస్తాయ నమః. ఓం నీలలోహితాయ నమః. శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవత. ఓం నిరంజనవాగం పరోగోంధాగజమధ్యోకామే కర్పూరగౌరం.
మూషిక వాహన మోదకహస్త చామరకర.
అండని బంటు నిద్ర అది ఒకటే, నిండారరాజు నిద్ర ఒకటే. అండని బంటు నిద్ర అది ఒకటే, మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే, సరి భూమి ఒకటే. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మం ఒకటే.
నానాకరే నగనానాపురే గగనానాకళ కందనానా బళ కందనానా బళ కందనానా.
ईश्वर सत्य है, सत्य ही शिव है। शिव ही सुंदर है। जागो उठ कर देखो, जीवन ज्योत उजागर है। सत्यं शिवं सुन्दरं, सत्यं शिवं सुन्दरं, सत्यं शिवं सुन्दरं, सुन्दरं। सत्यं शिवं सुन्दरं, सत्यं शिवं सुन्दरं, सुन्दरं, सुन्दरं। सत्यं शिवं सुन्दरं, सत्यं शिवं।
ನಿರತ ಬಕುತಿಗಿದು ಮನೆ ಮನೆ ಭಾರತೀ ದೇವಿಯ ನೆನೆ ನೆನೆ. ಏ ಮಾರುತನರ್ಧಾಂಗಿ ಮಾರುತನರ್ಧಾಂಗಿ ಸುಚರಿತ ಕೋಮಲಾಂಗಿ, ಮಾರುತನರ್ಧಾಂಗಿ ಸುಚರಿತ ಕೋಮಲಾಂಗಿ, ಸಾರಸಾಕ್ಷಿ ಕೃಪಾಂಗಿ ಅಪಾಂಗಿ, ಮಾರುತನರ್ಧಾಂಗಿ ಸುಚರಿತ ಕೋಮಲಾಂಗಿ, ಸಾರಸಾಕ್ಷಿ ಕೃಪಾಂಗಿ ಅಪಾಂಗಿ, ಭಾರತೀ ದೇವಿಯ ನೆನೆ ನೆನೆ. ನಿರತ ಬಕುತಿಗಿದು ಮನೆ ಮನೆ ಭಾರತೀ ದೇವಿಯ ನೆನೆ ನೆನೆ. ಏ కింకిణి కిణి పాద కింకిణి కిణి పాద పంకజనూపుర కింకిణి కిణి పాద పంకజనూపుర కంకణ కుండల అలంకృత దేహ కింకిణి కిణి పాద పంకజనూపుర కంకణ కుండల అలంకృత దేహ శంకర సురవర. ఆ ఆ.
ಮಾತ್ರದಲ್ಲಿ ಕ್ಲೇಶ ಕಳೆದು ಸದ್ಗತಿಯ ಕೊಡುವನಮ್ಮ. ವಾರ ಬಂತಮ್ಮ ಗುರುವಾರ ಬಂತಮ್ಮ, ರಾಯರ ನೆನೆಯಮ್ಮ ಗುರುರಾಯರ ನೆನೆಯಮ್ಮ. ಹೋಗಿ ಬರುವನಮ್ಮ ಶುಭಯೋಗ ಬರುವುದಮ್ಮ, ಹೋಗಿ ಬರುವನಮ್ಮ ಶುಭಯೋಗ ಬರುವುದಮ್ಮ. ರಾಘವೇಂದ್ರ ಗುರುರಾಯ ಬಂದು ಭವರೋಗ ಕಳೆವನಮ್ಮ. ವಾರ ಬಂತಮ್ಮ ಗುರುವಾರ ಬಂತಮ್ಮ, ರಾಯರ ನೆನೆಯಮ್ಮ ಗುರುರಾಯರ ನೆನೆಯಮ್ಮ. ಕೋಪಾರಿಯ ನಮ್ಮ ರಾಯರ ನೆರಳಿನಂತೆ ಹನುಮ, ಕೋಪಾರಿಯ ನಮ್ಮ ರಾಯರ ದೂರ ತಳ್ಳನಮ್ಮ. ಪ್ರೀತಿ ಮಾತಿಗೆ ಸೋತು ಬರುವ ಮಗುವಂತೆ ಕಾಣಿನಮ್ಮ. ವಾರ ಬಂತಮ್ಮ ಗುರುವಾರ ಬಂತಮ್ಮ, ರಾಯರ ನೆನೆಯಮ್ಮ ಗುರುರಾಯರ ನೆನೆಯಮ್ಮ. ಸ್ಮರಣೆ ಮಾತ್ರದಲ್ಲಿ ಕ್ಲೇಶ ಕಳೆದು ಸದ್ಗತಿಯ ಕೊಡುವನಮ್ಮ. ವಾರ ಬಂತಮ್ಮ ಗುರುವಾರ ಬಂತಮ್ಮ, ರಾಯರ ನೆನೆಯಮ್ಮ ಗುರುರಾಯರ ನೆನೆಯಮ್ಮ.
ಬಂದಿಲ್ಲ ಬಂದಿಲ್ಲ, ನಿಲ್ಸಿ, ಬಂದಿಲ್ಲ ಒಂದೇ.
బాటిల్ ఇసిరిడ్రా నువ్వా?
ಮಂಗಳಂ ಶಿಷ್ಯರೊಡನೆ ಸಂಘ ಕೊಟ್ಟು ಸಲಹು ಮಂಗಳಂ. ಶಿಷ್ಯರೊಡನೆ ಕೊಟ್ಟು ಸಲಹು ಮಂಗಳಂ ಸದ್ಗುರುವೆ ಮಂಗಳಂ ವಾ ಮಂಗಳಂ ವಕಾರ ಮಂಗಳಂ ವಾ ಮಂಗಳಂ ವಕಾರ ಮಂಗಳಂ ವಾದವೇದ ರೂಪನಾದ ಗುರುವೆ ಮಂಗಳಂ ವಾದವೇದ ರೂಪನಾದ ಗುರುವೆ ಮಂಗಳಂ ಸದ್ಗುರುವೆ ಮಂಗಳಂ ಯಾ ಮಂಗಳಂ ಯಕಾರ ಮಂಗಳಂ ಯಾ ಮಂಗಳಂ ಯಕಾರ ಮಂಗಳಂ ಎಲ್ಲ ರೂಪ ಯಕ್ಷ ಸಿದ್ಧಿ ಗುರುವೆ ಮಂಗಳಂ ಎಲ್ಲ ರೂಪ ಯಕ್ಷ ಸಿದ್ಧಿ ಗುರುವೆ ಮಂಗಳಂ ಸದ್ಗುರುವೆ ಮಂಗಳಂ ಓಂ ಮಂಗಳಂ ಓಂಕಾರ ಮಂಗಳಂ ಓಂ ಮಂಗಳಂ ಓಂಕಾರ ಮಂಗಳಂ ಓಂ ನಮಃ ಶಿವಾಯ ಮಂಗಳಂ ಓಂ ನಮಃ ಶಿವಾಯ ಮಂಗಳಂ ಶಿವಾಯ ಮಂಗಳಂ ಹರಾಯ ಮಂಗಳಂ ಭವಾಯ ನಕಾರ ಮಂಗಳಂ ನಾದಬಿಂದು ಕಲಾತೀತ ಗುರುವೆ ಮಂಗಳಂ ನಾದಬಿಂದು ಕಲಾತೀತ ಗುರುವೆ ಮಂಗಳಂ ಸದ್ಗುರುವೆ ಮಂಗಳಂ ಮಾ ಮಂಗಳಂ ಮಕಾರ ಮಂಗಳಂ ಮಾ ಮಂಗಳಂ ಮಕಾರ ಮಂಗಳಂ ಮಂದಹಾಸ ವಕ್ತಹಾಸ ಗುರುವೆ ಮಂಗಳಂ ಮಂದಹಾಸ ವಕ್ತಹಾಸ ಗುರುವೆ ಮಂಗಳಂ ಸದ್ಗುರುವೆ ಮಂಗಳಂ ಶ್ರೀ ಮಂಗಳಂ ಶಿಕಾರ ಮಂಗಳಂ.